ముసుగులో పుట్టినట్టు కూర్చొని. నేను మారను, నా క్యారెక్టర్ అంతే. నేను ఆ పనిలో నువ్వు వెళ్తుంటాను. నేను నా లైఫ్ లాగా అంతే ఉంటాయి. నేను అక్కడ నాకు ఏజ్ ఎవరు నట్టే ఉంటా.
మరి నేనెవరు నీ లైఫ్లో?
నాకు తెలియదు నా లైఫ్లో నువ్వు, నేను అంతే, నాకు నా క్యారెక్టర్ అంతే. నువ్వు నా లైఫ్లో ఉంటావు, బట్ నేను చాలా మంది అమ్మాయితో పోతా. నా పిచ్చి, నాకు పిచ్చి, నాకు అమ్మాయిలు పిచ్చి. నేను అంతే చెప్తున్నాను కదా, నా వీక్నెస్ నా వల్ల కాదు, నా వీక్నెస్. నువ్వు పదేళ్ళు ఉన్నప్పుడు నేను పది మంది మార్చాను తెలుసా నీకు? నీకు తెలియదు, నాకు తెలిసి నలుగురే, నీకు తెలియకుండా ఆరు మంది మార్చాను. ఇప్పుడు ఈ ఏడు నెలలు ఐదు మంది తప్పుకున్నా నేను ఉన్నా. ఇదే తిరుపతి ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. పవన్ ఇంటికి పోతాను నేరుగా, సీరియస్గా ఉంటాను. నా కూతురు మీద ఒట్టు, వాడి ఇంటికి వెళ్తాను నేను. తప్పు నా వయసు నాకు అమ్మాయిలు అటు ఉన్నారు ఈ రోజు ఇలా అని పిలుస్తున్నారు, ఏం చేయమంటావు? మీరు చాలా కూడా మొగోని గారు అని చెప్పుకుంటున్నాను. చెప్పు చెప్పు, చూడలేకపోయినా చెప్పు, బినా చెప్పు. ఆకలి కాదు, ఎవరో సాయిబాబు బిర్యానీ బీచ్
వెళ్ళు.
మాట్లాడుతున్నాను. చెప్పు, ఏం చెప్పాలనుకుంటున్నాను? నేను చెప్పాను, నేను చెప్పాను కదా, నా మెంటాలిటీ ఇంతే, నేను మారలేను, ప్లీజ్ నన్ను మారనద్దు, ఎక్స్క్యూజ్, నేను మారలేను, నా వల్ల కాదు, నిజంగా నేను మారలేను, నా వీక్నెస్, నా అమ్మాయిల వీక్నెస్ ఉంది. ఈరోజు నేను చేస్తా, పది నిమిషాలు వినో, కొంచెం బిజీగా ఉన్నా, నేను చేస్తా. నాకు అమ్మాయిల వీక్నెస్ ఉంది, నేను మారలేను, నా వల్ల కాదు. కానీ పార్లమెంట్ మీతో ఉన్నాను ఎన్ని సంవత్సరాలు, నేను మీతో ఉన్నాను, ముందు పోయినా వచ్చినా తెలియకుండా జాగ్రత్త పడినాను కదా. నువ్వు ఎందుకు అవన్నీ చూసి పట్టించుకుంటావు? వదిలే. ఇప్పుడు కూడా చేస్తా కావాలంటే పట్టించుకోని, అది సిగ్గు బాను ఫీలింగ్స్ ఉండవు. ఇంతకన్నా ఒకడు మాట్లాడు ఈ భారతదేశంలో. చెప్పురా. లేదు, ఒక ఐదు నిమిషాలు చేస్తా, లైవ్ ఇస్తున్నాను, చేస్తా. చెప్పు. నేను నీ డబ్బులు ఒక్క రూపాయలు మిగలను. నా వరకు ఎంత కెపాసిటీ అయితే అంత డబ్బులు నీకు బ్యాక్ చేస్తా.
ఎప్పుడు ఇస్తావు?
ఈ ఎలక్షన్ పీరియడ్ స్టార్ట్ అవ్వని నాకు సీట్లు అని చెప్పేసినారు. ఇరవై కోట్లు కావాలంట, నా ఇరవై కోట్లు నేను పెట్టలేదని చెప్పా. సో ఎలక్షన్ ఒకటి కోటి సీట్ ఇస్తాడు, ఏదో రేపు నామినేట్ పోస్టులు రెండు మూడు ల్యాండ్ వచ్చేసి ఏదో ప్లాన్ చేస్తున్నాను నేను, ఇస్తాడు డబ్బులు ఇస్తా. సీట్లు అని చెప్పేసినారు, కన్ఫామ్ చెప్పేసినారు.
సీటు టీడీపీకి సుగుణమ్మ కన్ఫర్మ్ చేసిన అలయన్స్లో అవి ఇరవై ఐదు కోట్లు ముప్పై కోట్లు నేను ఖర్చు పెట్టుకుంటా చెప్పింది. నా ఇరవై కోట్లు అడుగు పెడతా నా పెట్టలేదు సార్, ఏదో గవర్నమెంట్ వచ్చి నామినేట్ పోస్ట్ అని చెప్పారు. ఓకే అయిపోయింది. నేను రిలాక్స్. ఇప్పుడు నాకు రాజకీయాలు కూడా పెద్ద పని లేదు. ఏదో అప్పుడప్పుడు ప్రెస్ మీట్లు లైవ్లు ఇచ్చుకుని షోలు చేసుకుంటా ఉంటాను జనాల్లో. ఇది క్లియర్. ఏదో గవర్నమెంట్ వచ్చింది, ఏదో డబ్బులు వస్తాయి, ఏదో చేయాలి చేస్తా అంతే. ఇది నీకు చేయాలి చేస్తా. ఇంక నువ్వు మారంటే మారను. నాకు అమ్మాయి పిచ్చింది, నాకు రోజుకు ఒక అమ్మాయి కావాలి, అదే సినిమా లాగా. ఇప్పుడు నువ్వు కావాలి రాబోదాం కావాలంటే. అంతేగా నేను మారను, మారు కిరణ్ ప్లీజ్ అంటే నువ్వు రియల్ నువ్వు రియల్ లవ్ చేస్తున్నా, నేను కాదని చెప్పట్లా. నీకు నేనంటే ఇష్టం నాకు తెలుసు, నేనంటే ప్రాణం నీకు తెలుసు. కానీ నేను అలా చేయలేను, ఉండలేను. ఎందుకంటే నా అందరూ ప్రేమిస్తుంటారు అప్పుడు సినిమాలో ఆరు సినిమా లాగా పీరియడ్ పీరియడ్ ఆరు నెలలు ఒకరు, ఆరు నెలలు ఒకరు, సంవత్సరం ఒకరు, కొద్దిగా ఒకరు ఎక్కువ వద్దు వెళ్ళిపోతారు. నా గురించి తెలుసుకొని నాకు తెలిసిన కొంత ఉంటారు, నేను వదిలేస్తుంటాను. ఓకేనా? అర్థం చేసుకో. నేను చెప్పాను ఓపెన్గా, నీ చేరాలి, నేను చేరుస్తా. ఈ బ్లాక్ మెయిలింగ్, ఈ బెదిరింపులు చేయి అసహ్యంగా ఉంటుంది బాగా.
నేను చెప్పిందే చేస్తా, బ్లాక్మెయిల్ చేయను.
ఎందుకు చేయడం? ఏం దానివల్ల లాభం దానివల్ల లాభం నష్టం కూడా చెప్తున్నా. ఒక నీకు లాభం కావచ్చు, నేనేం చేయలేను, నేను డబ్బులే కదా చేస్తాను లైఫ్లో, అంతే ఇస్తాను చెప్తున్నా కదా.
నా లైఫ్ నాశనం చేసావు నువ్వు.
ఎందుకు చేసుకో, ఇంకేం పోయినాయి?
డబ్బులు ఒకటే నా లైఫ్.
నీ ముగ్గు నేను చేశానా చెప్పు? నేనేం చేశాను? నువ్వు నన్ను నువ్వు నువ్వు నన్ను సీరియస్గా లవ్ చేసినావు, నేను లేని చెప్పట్లే. నేను చెయ్యి, నేను ఉన్నాను బాగానే. కొన్ని డిస్టర్బెన్స్ జరిగినప్పుడు, నేను కొన్ని పరిస్థితులు ఉన్నప్పుడు నేను ఇది చెప్పా, ప్లీజ్ జనవరి ఫిఫ్టీన్త్ ఆగు ఆగు అన్నా. ఆగు చెప్పానంటే చెప్పు, చెప్పానా లేదా? ఏ ఫిఫ్టీన్ దాకా ఆగు అని చెప్పాను లేదా?
ఏం చేయడానికి?
నేను ఏదో చెప్పానా, నేను ఏదో ప్లాన్ చేసా, ఫిఫ్టీన్ దాకా ఆగు, నేను వచ్చి మాట్లాడతాను, మళ్ళీ నేను ఏం చేయలేదు, మళ్ళీ ఎవరు నాతో మాట్లాడరు, అబ్బాయి ఆపిల్ బాబాయ్ చెప్తుంది, చెప్పాను లేదు నీకు? ఫిఫ్టీన్ దాకా ఆగన్నా
దానివల్ల కొట్టావు, రక్తం చూసావు.
నేను. నేను ఎందుకు ఇప్పుడు
దాని దానికి దానికోసం నన్ను బ్యాడ్ చేసావు దాని దగ్గర నువ్వు.
బ్యాడ్ చేసినప్పుడు నా అమ్మాయికి ఎందుకు ఫోన్ చేయలేదు? నీ స్థాయి ఎందుకు ఫోన్ చేస్తావు? నువ్వు ఎంత దిగజారి పెట్టి ఫోన్ చేస్తావు?
నేను దిగజారానా?
దిగజారి కాపలి నువ్వు ఫోన్ చేసి ఆపలి నీకు ఫోన్ చేసిందా? నువ్వు ఎందుకు అంత అంత ఓవర్ యాక్షన్ ఎందుకు నీకు? వై అంత రియాక్ట్ ఎందుకు?
దాన్ని ఓవర్ యాక్షన్ అంటారా?
ఆవేశం కదా, ప్రేమ, బాధ.
బాధ.
ఎస్, నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అదే బాధ నాకు వచ్చింది. ఎంత బాధ వచ్చిందంటే, వచ్చినాక నేను నిజంగానే కొంచెం తెలుసుకున్న కాబట్టి కామైపోయా. నేను ముందులా కోపం, కోపిష్టులు, మెంటల్ నా కొడుకు, మానసంగా ఉన్నప్పుడు చేసిన మీరు ఇంటికి వెళ్ళి కొట్టడం, కేసులు పెట్టడం, మా బుక్ స్టేషన్లో పోవడం, గుద్ద బగలు తగ్గడం వాళ్ళ ముగ్గురిని. అట్ట కిరణ్ అంటే వేరే విధంగా ఉన్నాడు. ఇది నేను నీకు దగ్గర విశ్వాసఘాతకుడు కామైపోయా. రెండే మాట వచ్చి మనం చేసింది ఓకే, మనం చేసిన మిస్టేక్ మాట్లాడింది, బట్ వాళ్ళ ఇంటికి పోయలేదు, నాతో మాట్లాడున్నాను. ఇప్పుడు చేసిన బ్లాక్మెయిల్, అప్పుడు చేసిన బ్లాక్మెయిల్ నువ్వు అట్లా చేయలేదు.
బ్లాక్మెయిల్ చేసే క్యారెక్టర్ కాదు నాది. ఆ రోజు కూడా చెప్పా, చెప్పే వెళ్ళా.
ఏమొచ్చి?